హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మీ అందరి కోసం ఆకుకూరతో జ్యూస్ ఎలా తయారు చేస్తానో చూపిస్తాను. రండి పెరట్లోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇది నేను పాలకూర విత్తనాలు వేసి టబ్బులో పెంచుకున్నాను. ఫస్ట్లో పెంచుకున్నప్పుడు పెద్ద పెద్ద ఆకులు వచ్చాయి, బాగున్నాయి. ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ గిన్నెలో వేసుకున్న తర్వాత మొత్తంగా శుభ్రంగా ఉన్నాయో లేదో చూసుకుంటాను. అందులో ఇంకేమన్నా వేస్ట్ ఉంటే తీసేసి పక్కన పడేయాలి. చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా ఉన్నాయా లేదా అనేసి. ఇంట్లో కాబట్టి శుభ్రంగానే ఉంటాయి, బయట కొన్న కట్టలు అయితే బాగుండవు. దీంతోపాటు కరివేపాకు ఎక్కువ కాకుండా నాలుగు వంతులు పాలకూర తీసుకుంటే ఒక వంతు కరివేపాకు వేయాలి. కరివేపాకు చెట్టు కూడా మా పెరట్లోది ఫ్రెష్గా ఉంటుంది. ఆకు కూడా బాగుంది, చక్కగా వచ్చింది, ఇగురు వచ్చింది. కట్ చేశాను, పైకి వెళ్ళిపోతుంటే కట్ చేశాను. సో కింద కింద వరకు బాగా ఇగురు వచ్చింది. ఇవి నాలుగైదు రెబ్బలు కట్ చేసుకొని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటి రెండింటిని శుభ్రం చేసుకోవాలి. అదిగో చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, ఫ్రెష్గా ఉంటుందండి, స్మెల్ కూడా బాగుంటుంది. కరివేపాకు వల్ల మనకి కాల్షియం కంటెంట్ బాడీలో ఎక్కువ ఉంటుంది. ఇది హెయిర్ హెయిర్ గ్రోత్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ రెండు కలిసిన జ్యూస్ తాగడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. నేను డైలీ ఏదో ఒక జ్యూస్ తాగుతూ ఉంటాను. లీఫీ వెజిటేబుల్స్ కానీ, లేకపోతే వెజిటేబుల్స్ కానీ, లేకుంటే ఉంటే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కానీ ఇలా తీసుకుని తీసుకున్న తర్వాత వాష్ చేసుకోవాలి టూ టైమ్స్ శుభ్రంగా. అందులో డస్ట్ ఏం లేకుండా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన వాటర్ వేస్ట్ చేయకుండా అట్లా చెట్లకు పోయాలి. లేకుంటే ఎందుకు వేస్ట్ చేయడం అనవసరంగా చెప్పండి. నీళ్ళు అసలు దొరకట్లేదు, సమ్మర్ సీజన్ కదా, మాకైతే ఎక్కువ వాటర్ దొరకవు. కట్ చేసి వాటిని శుభ్రం చేసుకున్న వాటిని ఇట్లా సాల్ట్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వరకు కొంచెంసేపు అలా నాననివ్వాలి. నానిస్తే అందులో ఏమన్నా క్రిములు ఏమన్నా ఉంటే చనిపోతాయి. ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి మళ్ళీ మామూలు వాటర్తో వాష్ చేసుకొని అలా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత కొంచెం అంత వాటర్ యాడ్ చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి, మరీ ఎక్కువ యాడ్ చేసి మిక్సీ జార్ తిప్పేటప్పుడు కింద పడిపోతాయి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి కొంచెం మెత్తగా అయ్యేదాకా. మెత్తగా అయ్యేదాకా కొంచెం కొంచెం వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో ఒక గ్లాసు, గ్లాస్ అండ్ హాఫ్ పోసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకోవడానికి నేను చిన్న ఫిల్టర్ వాడాను. ఇది కాకుండా మనకి జ్యూస్ ఫిల్టర్ ప్లాస్టిక్ది ఉంటుందండి, దాంతో అయితే వెంటనే అయిపోతుంది. లేకుంటే క్లాత్ అయినా ఓకే, క్లాత్ అయితే ఇంకా బాగా ఇంకా మంచిది, తొందరగా ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇది కొంచెం లేట్ పట్టింది. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత అదిగో జ్యూస్ చూడండి, గ్రీన్ కలర్ <laughs> ఎలా ఉందో. చూస్తే తాగలేమండి, కొంచెం స్మెల్గా ఉంటుంది. కరివేపాకు కొంచెం ఘాటైన స్మెల్ ఉంటుంది కాబట్టి తాగలేము అనిపిస్తుంది. కానీ ఇది హెల్త్కి చాలా మంచిది. లేడీస్కి అయితే చాలా చాలా ఉపయోగం అండి ఈ జ్యూస్ తాగడం వల్ల.
పాలకూర అంత స్మెల్ అనిపించదు, కొంచెం కరివేపాకు స్మెల్ లైట్గా వస్తుంటుంది. దాంట్లో లెమన్ యాడ్ చేసుకొని కొంచెం అంత హనీ యాడ్ చేసుకుంటే ఇంకా అది ఇంకా ఆ స్మెల్ కూడా ఉండదు, స్వీట్ స్వీట్గా బాగుంటుంది. తాగలేము అనిపిస్తుంది చూడ్డానికి, కానీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈజీగా తాగలం, అంత స్మెల్ అనిపించదు. మామూలుగా ఆకుకూర జ్యూస్ అమ్మో ఏం తాగుతాం అనుకుంటాం, కానీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం హనీ యాడ్ చేసుకొని లెమన్ యాడ్ చేసుకుంటే అది నిమ్మకాయ సోడా ఉంటుంది కదండి బయట తాగేది, అలా ఉంటుంది, ఏమనిపించదు. చక్కగా తీసుకొని నేను మా పాప, మా పెద్ద పాప అయితే కంపల్సరీ నేను ఏ జ్యూస్ తాగితే దానికి అది పోస్తాను, చిన్నది మాత్రం అస్సలు తాగదండి. చిన్న పాప, మా పెద్ద పాప, నేను డైలీ ఏదో ఒక జ్యూస్ తాగుతాము. అది.